భక్తులకు విజ్ఞప్తి. పుష్పగిరి గిరి ప్రదక్షిణ ద్వితీయ వార్షికోత్సవానికి ఇదే మా ఆహ్వానం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన మన కడప జిల్లాలో ఉన్న శ్రీ పుష్పగిరి మహాక్షేత్రంలో చెన్నకేశవ స్వామి, వైద్యనాథేశ్వర స్వామి, కామాక్షమ్మ తల్లివారి దివ్య ఆశీస్సులతో ప్రతి పౌర్ణమి నాడు కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఐదు గంటలకు గిరి ప్రదక్షిణ ద్వితీయ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. ముఖ్య అతిథిగా శ్రీ మాతంగ మహాపీఠం పీఠాధిపతులు పూజ్య శ్రీ మాతంగానందగిరి స్వామివారు విచ్చేయుచున్నారు. కావున భక్తులందరూ ఈ పౌర్ణమి రోజున జరిగే గిరి ప్రదక్షిణలో పాల్గొని ఆ హరిహరుల శుభాశీస్సులు పొందగలరని కోరుతున్నాము. నమస్కారములతో ఆహ్వానించువారు శ్రీ సట్టి భారవి గారు, పుష్పగిరి గిరి ప్రదక్షిణ పునఃప్రారంభకులు మరియు వ్యవస్థాపక అధ్యక్షులు, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి. ఫోన్ నంబర్ తొమ్మిది సున్నా మూడు రెండు నాలుగు ఆరు మూడు ఒకటి తొమ్మిది రెండు. ముఖ్య గమనిక: పదకొండు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు దాతల సహకారంతో అల్పాహారం, మజ్జిగ, మంచినీరు ఏర్పాటు చేస్తున్నాము. గిరి ప్రదక్షిణలో పాల్గొనేవారు రెండు జతల సాక్సులను, ఒక వాటర్ బాటిల్ను స్వచ్ఛందంగా తమ వెంట తెచ్చుకోవాలని కోరుతున్నాము.